అందరికీ గుడ్ మార్నింగ్. అయితే ఇవాళ పనికి పోతలేను. ఇవాళ పనికి పోతే ఏమైందంటే, ఊకే సెల్లులోనే ఉంటాను, నువ్వు పనికి పో ఉండక ఇంట్లో అంటుంది. అయితే prank చేద్దాం అనుకుంటాను మా ఆవిడను. పనికి పోతాను నేను అని రెడీ అయ్యి పోయినట్టు చేస్తా, ఏం చేస్తుందో చూద్దాం. పోతాను పనికి.
నాకేం నాకేం చెప్తాను నాకేం చెప్తాను నాకేం చెప్తానవే?
ఇప్పటిదాకా ఉన్నావు కదా పొద్దున.
ఉండమంటారు, ఉన్నట్టు చెప్తాను. ఏమన్నా ఇంటికి ఇంటికాడ ఉన్న ఒకటే, పనికి పోయినా ఒకటే, అదే ఒకటి ఇంటికి తింటావు అంతే కదా. అట్లాంటప్పుడు ఎందుకు బుద్ధి ఉండి ఇంటికాడ ఉన్నప్పుడు సరదాగా ఉండాలి, మాట్లాడుకోవాలి, నాలుగు మాటలు తినాలి, తాగాలి, పండాలి. కానీ
పోతానా?
ఓ నిన్న ఆప నేను పోయి ఏడు వందలు పట్టుకొని రా, మధ్యాహ్నం అన్నానికి కూడా రాకు, అన్నది నేను.
ఫ్రెండ్స్ చూసిందా ఎట్లా అంటుందో మా ఆవిడ, పనికైతే పో అన్నీ తిను, మధ్యాహ్నం కూడా రాకు అది ఇది అంటుంది. prank అంతా బెడిసి కొట్టింది. ఏమంటుందో అనుకుంటే పనికి పోమంటుంది, కొట్టు కొట్టు తిడుతుంది. విన్నారు కదా ఎట్లా అంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye friends.